నమస్తే, నేను Vamsi. Welcome to prime time. Details లోకి వెళ్లే ముందు ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రధాని మోడీతో సమావేశమయ్యారు. దాదాపు గంట పాటు వీరిరువురి భేటీ కొనసాగింది. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలకాంశాలపై ప్రధానితో బాబు చర్చించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అయ్యే పూర్తి ఖర్చును కేంద్రం భరిస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఆయా నిధుల మంజూరుపై ప్రధానితో బాబు మాట్లాడినట్లు తెలుస్తోంది. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల ఆర్థిక సాయం చేయనున్నట్లు బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నిధుల విడుదలపైన చంద్రబాబు ప్రధానితో మాట్లాడినట్లు సమాచారం. అలాగే వెనకబడిన జిల్లాల జాబితాలో ఉన్న 8 జిల్లాలకు ఆర్థిక సాయం కింద నిధులు విడుదల చేయాలని కోరినట్లు తెలుస్తోంది. జగన్ హయాంలో చేసిన రుణాలను రీషెడ్యూల్ చేయాలని మోడీని చంద్రబాబు కోరారు. ప్రధానితో భేటీ అనంతరం హోంమంత్రి అమిత్ షాను చంద్రబాబు కలిశారు. ఆంధ్రప్రదేశ్లో తాజా రాజకీయ పరిణామాలపై ఇరువురు చర్చించినట్లు తెలుస్తోంది. తెలంగాణ సీఎం రేవంత్ బృందం విదేశీ పర్యటన ఫ్లాప్ అయిందని కొందరు విమర్శిస్తున్నారని, ఒప్పందాలు కుదుర్చుకున్న కంపెనీలపై అసూయతో ఇలా కమెంట్స్ చేస్తే తామేం చేయలేమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్ వరకే కంపెనీలను పరిమితం చేయడం లేదని, ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా కంపెనీలను స్థాపించబోతున్నామని తేల్చి చెప్పారు. దావోస్లో జరిగిన ఒప్పందాలకు ఒక్కో డిపార్ట్మెంట్ నుంచి సెల్ ఏర్పాటు చేసి ఎంఓయూలపై ముందుకెళ్తున్నామని ప్రకటించారు శ్రీధర్ బాబు. కేసీఆర్ చైనాకు 15 రోజులు పోయారు. 1000 కోట్ల ఒప్పందం చేసుకున్నారు. కానీ 200 కోట్ల పెట్టుబడులే వచ్చాయని, దానిపై తామేమీ అనలేదని గుర్తు చేశారు. నెగిటివ్గా చూస్తే నెగిటివ్గానే అంతా కనిపిస్తోందని వ్యాఖ్యానించారు శ్రీధర్ బాబు.
పెట్టుబడులు రావాలే, పెట్టుబడులతో పాటు ఈ రాష్ట్రంలో ఉంటున్న అనేక మంది యువతి యువకులకు ఉపాధి కల్పించాలి అని ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఒక ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో అమెరికా పర్యటన, దక్షిణ కొరియాకు సంబంధించిన దేశాల్లో పాల్గొని అనేక మందితోని సంప్రదింపులు చేసి మా రాష్ట్ర ప్రగతిలో మీరు కూడా భాగస్వాములు కండి. 19 పెట్టుబడి ఒప్పందాలు, ఎంఓయూలు మేము చేసుకున్నాం. పూర్తి స్థాయిలో వీటి వల్ల 31,500 కోట్ల పెట్టుబడి, 30,750 కొత్త ఉద్యోగాలు వచ్చే క్రమంలో ఈ ఒప్పందాలను, ఈ పెట్టుబడి ఒప్పందాలను, ఎంఓయూలను చేసుకోవటం జరిగింది.
బీఆర్ఎస్ నేతలు గోబెల్స్ ను మించి అబద్దాలు మాట్లాడుతున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే మరోవైపు ప్రతిపక్షాలు చేస్తున్న అబద్దపు ప్రచారాలను తిప్పికొట్టే పని తాము పెట్టుకున్నామన్నారు. కేటీఆర్ పేరు జోసెఫ్ గోబెల్స్ అంటూ ఆయన కమెంట్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5 ఏళ్లలో రుణమాఫీ చేయవచ్చు, కానీ తమ ప్రభుత్వం మాత్రం 25 రోజుల్లో రుణమాఫీ చేస్తే తప్పా అంటూ ప్రశ్నించారు.
ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ జోసెఫ్ గోబెల్స్ గారు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా రెగ్యులర్గా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ రైతులు, తెలంగాణ రైతులు ఆయనే ఒప్పుకుండు, 22,37,848 మందికి 17,934 కోట్ల రూపాయలు ముట్టినాయని.
3 ఫేజ్లల్లా ఇంతమంది రైతులకు ఇంత రుణము ముట్టిన విషయాన్ని ఆయనే చెప్తూ ఇయ్యరా అంటాడు మళ్ళా మిగతాళ్ళకు. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది 31,000 కోటి 32 లక్షల మందికి ఇస్తామని చెప్పి 2 లక్షల రుణమాఫీ అనేది 15 ఆగస్టు నుంచి మొదలు పెడతామని చెప్పింది. 16కే అంటే ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు 15వ తారీఖు మారుతుందా, మధ్యరాత్రి 12ంటికే ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని మా జోసెఫ్ గోబెల్స్ గారు తాతాలాడిపోతున్నటువంటి రోజు.
తెలంగాణలో విలీన రాజకీయ మంటలు చెలరేగుతున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పరస్పరం ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందని ఇటీవల సీఎం రేవంత్ చేసిన కమెంట్స్ పై కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి తదుపరి రాజకీయ మజిలీ బీజేపీ అని, త్వరలోనే ఆయన తన బృందంతో బీజేపీలో చేరడం ఖాయమని జోస్యం చెప్పారు కేటీఆర్. తాను పుట్టింది బీజేపీలోనే, చివరకు బీజేపీలోనే తన రాజకీయ ప్రస్థానం ముగుస్తోందని ప్రధానమంత్రికి అమిత్ షాకు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని కేటీఆర్ ఆరోపణలు గుప్పించారు. ఈ అంశంపై రేవంత్ ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక రాష్ట్రంలో రుణమాఫీ అంతా డొల్లా అని, కేవలం 22 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేశారని దుయ్యబట్టారు కేటీఆర్. గ్రామస్థాయిలో రుణమాఫీ కాని రైతుల వివరాలు సేకరిస్తామని, ఆ వివరాలను జిల్లా కలెక్టర్లకు, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తామన్నారు మాజీ మంత్రి కేటీఆర్. తెలంగాణ మహిళా కమిషన్ ఇచ్చిన నోటీసులు తనకు అందాయని, ఈ నెల 24న కమిషన్ ముందు హాజరవుతానని కేటీఆర్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లో రాష్ట్రంలో మహిళలపై జరిగిన అన్ని ఘటనల వివరాలు కమిషన్కు తెలియజేస్తానని చెప్పారు. బహిరంగ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా నోటీసులు ఇచ్చారన్నారు. తాను చట్టాన్ని గౌరవించే వ్యక్తినని, మహిళా ఎమ్మెల్యేలను సీఎం, కాంగ్రెస్ నేతలు అన్న మాటలను కూడా మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నట్లు కేటీఆర్ చెప్పుకొచ్చారు. రుణం తీరలే, రైతు బతుకు మారలే అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ లెక్క ప్రకారం రైతు రుణాలు 49,500 కోట్లు ఉందని కేబినెట్ భేటీలో చెప్పింది. 31,000 కోట్లు అని కాంగ్రెస్ సర్కార్ బడ్జెట్లో కేటాయించింది. 26,000 కోట్లు మాత్రమే ఇచ్చారన్నారు. ఇక 3 విడతలుగా కలిపి ఇచ్చింది 17,933 కోట్లు మాత్రమేనన్నారు కేటీఆర్. ఒకే విడతలో 2 లక్షల రైతు రుణమాఫీపై ప్రశ్నిస్తే దాడులు, నిలదీస్తే బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. అయినా తగ్గేదే లేదు, నిగ్గదీసి అడుగుతాం, నిజాలే చెబుతామని ట్వీట్ చేశారు కేటీఆర్. కాంగ్రెస్ డొల్ల మాటలు గుట్టు విప్పుతూనే ఉంటామన్నారు మాజీ మంత్రి. రుణమాఫీ అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శలు ఎక్కుపెట్టారు. ఆగస్టు 15 లోపు 100% రుణాలు మాఫీ చేస్తానన్న సీఎం మాట నిలబెట్టుకోలేదన్నారు. ఇది పాక్షిక రుణమాఫీ మాత్రమే అని హరీష్ రావు అభిప్రాయం వ్యక్తం చేశారు. కేబినెట్లో చెప్పిందేమో 31,000 కోట్లయితే ఇప్పుడు ఇచ్చిందేమో 17,000 కోట్లన్నారు. ఇంకా లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదన్నారు. 100% అమలు చేసే వరకు బీఆర్ఎస్ ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు హరీష్ రావు.
రుణమాఫీకి ఎగనామం పెట్టిండు, పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు. ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం, కానీ పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు ఆగస్టు 15లోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, కానీ చేసింది ఏంది? పాక్షికంగా మాత్రమే చేసినావు. నేను పాక్షికంగా చేసినా తప్పయింది అని క్షమాపణ అడుగు, లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చేయి. కానీ మొత్తం చేసినా అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు, బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? 40,000 కోట్లు అని చెప్పిండ్రు. ఇప్పుడు తీరా చేసింది 17,000 కోట్లు, అంటే 23,000 కోట్లు కోత పెట్టిండ్రు. ఇచ్చింది.
రుణమాఫీ పూర్తిగా కాలేదని రాజీనామా చేయడానికి తాను సిద్ధమని బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి సవాల్ చేశారు. మాఫీ పూర్తిగా చేశామని ప్రభుత్వం నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు. రుణాలు మాఫీ కాని రైతులు ఆందోళనకు గురి అవుతున్నారని, ఆ మ్యాటర్ను డైవర్ట్ చేయడానికే బీఆర్ఎస్ బీజేపీ విలీనమంటూ సీఎం కొత్త లెక్కలు చెబుతున్నారని మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు.
2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి అందరినీ రుణ విముక్తులు చేస్తామని చెప్పి పదే పదే చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మళ్ళీ రైతాంగాన్ని మోసం చేసిన సంగతి గుర్తు చేస్తున్నా. 1,00,000 రూపాయల రుణమాఫీకే గతంలో 19,000 కోట్ల రూపాయలు అవసరం పడితే నువ్వు 2 లక్షల రూపాయల రుణమాఫీని కేవలం మరి 17,933 కోట్లకు ఏ రకంగా నువ్వు రుణమాఫీ చేయగలిగినావు? దీని ఫార్ములా ఏందో ఒకసారి ప్రజానీకానికి చెప్పాలని తెలియజేస్తా ఉన్నాను. 2 లక్షల రుణమాఫీ చేసిన వారికి వడ్డీ 100 రూపాయలు పెరిగినా రుణమాఫీ జరుగుతలేదు. గ్రామంలో తిరుగుతున్నప్పుడు చాలా మంది రైతులు వచ్చి బాధపడుతున్నారు, మేము తీసుకునేది 2 లక్షల రుణమే సార్, మరి మా దాని.
కేటీఆర్ కు అనుభవం లేక రైతుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి అన్నారు. రైతులకు రుణమాఫీ చేయడం ఇష్టం లేదన్నట్లు కేటీఆర్, హరీష్ రావులు మాట్లాడుతున్నారని ఆరోపించారు. మూడో విడతలో వాగ్దానం ప్రకారం 2 లక్షలు రుణమాఫీ చేశామన్నారు. ఇంకా రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాలేదని, 2 లక్షల పైన ఉన్న రైతులకు కూడా మాఫీ చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు. ఆ ప్రాసెస్ జరుగుతోందని తేల్చి చెప్పారు.
అనుభవం లేకనా, లేకపోతే రైతులను రెచ్చగొట్టడానికా కేటీఆర్ గారు కూడా మాట్లాడిండ్రు, బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. నేను మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా, మేము ఇక్కడ కూర్చున్న కాంగ్రెస్ పార్టీ నాయకులము, మేము వాళ్లకు సమాధానం చెప్పడానికి కాదు, మమ్మల్ని విశ్వసించిన నమ్మిన రైతాంగం, మమ్మల్ని అధికారం తీసుకొచ్చిన రైతాంగానికి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి, వాళ్లకు సకాలంలో అప్పులు మాఫీ చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగానే కొంత వివరాలు మీ ముందు మనవి చేస్తూ ఉన్నా.
ఒక దఫాలో 1,00,000 రూపాయలు, రెండవ విడతలో 1.5 లక్షలు, ఆఖరి విడత 2 లక్షల రూపాయలు ఖమ్మంలో. ఈ 3 విడతలలో 2 లక్షలు ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం సంపూర్ణంగా అమలు చేయడం.
Back to news. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల బదిలీలకి కూటమి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై మార్గదర్శకాలు జారీ చేసింది సర్కార్. మొత్తం 12 శాఖల్లో బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ప్రజా సంబంధ సేవల్లో ఉండే శాఖల్లో మాత్రమే బదిలీలు జరగనున్నాయి. పంచాయతీరాజ్, రెవెన్యూ, మున్సిపల్, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, మైనింగ్, పౌర సరఫరాల శాఖ, అటవీ, విద్యుత్, పరిశ్రమలు, దేవాదాయ శాఖ, రవాణా శాఖల్లో ఈ బదిలీలు జరగనున్నాయి. ఆగస్టు నెలాఖరులోగా బదిలీల ప్రక్రియను పూర్తి చేయాలని ఉన్నతాధికారులను ప్రభుత్వం ఆదేశించింది. కాగా ఉపాధ్యాయులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది బదిలీలకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లు చెప్పింది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్టుగా సమాచారం. తూర్పుగోదావరి జిల్లా పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కలకలం రేపుతోంది. ఆఫీసు బయట అనుమానాస్పద స్థితిలో కొన్ని ఫైళ్లు ఖాళీ బూడిదయ్యాయి. బూడిదైన ఫైల్స్ పోలవరం ఎడమ కాలువ భూసేకరణ పరిహార అక్రమాలకు సంబంధించినవిగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బూడిదైన దస్త్రాలను పరిశీలించి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ విచారణ చేపట్టారు. పోలవరం ప్రాజెక్టు భద్రత దృష్ట్యా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని సిడబ్ల్యూసీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కొత్తదానికి రాష్ట్ర సర్కార్ మొగ్గు చూపుతోందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ఎన్డీఏ సర్కార్ చిత్తశుద్ధితో ఉందన్నారు. గత 5 ఏళ్లుగా వైసీపీ చేసిన పాపాలను తెరమరుగు చేసేందుకు అన్ని శాఖల్లో కీలక ఫైల్స్ మాయం చేసే ప్రయత్నం చేశారన్నారు. సెక్రటేరియట్తో పాటు ఇతర కార్యాలయాల ఫైళ్లను దగ్ధం చేసే ప్రయత్నం చేస్తున్నారని, వీటిపై సమగ్ర దర్యాప్తు చేస్తామని, బాధ్యులను కఠినంగా శిక్షిస్తామన్నారు మంత్రి రామానాయుడు.
గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా తెరమరుగు చేసేటువంటి ప్రయత్నం ప్రతి శాఖలోనూ కూడా జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. పెద్ద ఎత్తున సెక్రటేరియట్ నుంచి కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖల్లో ఉన్నటువంటి కార్యాలయాల దగ్గర ఉన్నటువంటి ఫైల్స్ కూడా భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో సాగునీటి పారుదల శాఖ, ఇరిగేషన్ శాఖలో కూడా పెద్ద ఎత్తున అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈరోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వీటన్నిటి మీద కూడా మేము కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగానే మేము శిక్షించేటువంటి విధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఏదైతే గైడ్ బండ్ కృంగినటువంటి విషయంలో కానీ, అదేవిధంగా ఇంకా ఇతరితర అక్కడ జరిగినటువంటి 5 సంవత్సరాల్లో మరి యొక్క అంచనాలను కూడా పెంచి వాళ్ళు.
ధవళేశ్వరం వద్ద ఇరిగేషన్ డాక్యుమెంట్స్ దహనంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. డాక్యుమెంట్స్ దహనమైతే ఆధారాలు ఉండవా? డాక్యుమెంట్స్ అన్ని డిజిటల్ అయ్యాయి కదా అన్నారు అంబటి. అప్పుడు మదనపల్లి దగ్గర దహనమన్నారు, ఇప్పుడు ధవళేశ్వరం దగ్గర దహనం అంటున్నారు. డాక్యుమెంట్స్ తగలబెట్టారు అనేది కేవలం పిచ్చి మాటలని అంబటి తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. అధికారంలో ఉన్నది మీరే కదా, కేసులు పెట్టి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అబద్ధాన్ని నిజమని చెప్పి ఎంతకాలం నమ్మిస్తారని దుయ్యబట్టారు అంబటి. ఆంధ్రప్రదేశ్లో పచ్చదనం పెంపొందించేందుకు చర్యలు తీసుకునేలా సూచనలు చేస్తామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. తిరుపతి ఎస్వీ జూ పార్కును సందర్శించిన ఆయన స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి మొక్కలు నాటారు. జగన్ ప్రతిపక్ష హోదా కోరినప్పటికీ చట్టపరిధిలో వ్యవహరిస్తున్నామని చెప్పారు. మిద్దె తోటల పెంపకానికి ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చేలా సూచనలు చేస్తానని తెలిపారు అయ్యన్న.
నేషనల్ గ్రీన్ కార్ప్ అని పెట్టారు. దాంట్లో సిస్టమేటిక్గా గ్రూప్స్ ఏర్పాటు చేసాం. ఇంట్లో ఆఫీసులో కూర్చొని రేపు మార్నింగ్ 9 o'clock మొక్కలు స్టార్ట్ చేయండి అంటే సాయంత్రానికి 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమం చేసాం. అదే అంతగా డిఎఫ్ఓ గారిని అంటున్నా, మళ్ళీ ఆ సిస్టమ్ రావాలి. మనం చంద్రబాబు నాయుడు గారికి కలిసినప్పుడు కూడా చెప్పాను, సార్ పూర్వం మనం చేసాం, ఇప్పుడు ఎందుకు చేయలేం, ఇంకా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయ్యారు అంటే ముందు క్లాస్ స్కూల్స్లో హై స్కూల్ స్థాయి నుంచి డిగ్రీ స్థాయి వరకు కూడా కమిటీస్ కావాలా. మనకి ఎన్సీసీ ఉందమ్మా, ఇప్పుడు ఎన్సీసీ ఎక్కడ ఉంది కనపడలేదు. పూర్వం ప్రతి స్కూల్లో ఎన్సీసీ ఉండేది, రెడ్ క్రాస్ ఉండేది, ఇటువంటి సొసైటీస్ ఉండేవి. వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు అటెండ్ అయ్యేవారు. అలాగే గ్రీన్ కార్బన్.
ఈవీఎంలపై ఈసీ ఆదేశాలను సవాల్ చేస్తూ వైసీపీ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఎన్నికల సమయంలో ఒంగోలు నియోజకవర్గంలో సుప్రీం తీర్పుకు విరుద్ధంగా మాక్ పోలింగ్ నిర్వహించారని పిటిషన్ దాఖలు చేశారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలను రద్దు చేయాలని హైకోర్టులో బాలినేని శ్రీనివాస్ పిటిషన్ దాఖలు చేశారు. గత ఎన్నికల సమయంలో 19 నుంచి 24 వరకు జరిగిన మాక్ పోలింగ్ నిలిపివేయాలని బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన హత్యాచార ఘటనపై ఎక్స్ వేదికగా ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆమెపై జరిగిన దారుణాన్ని తలచుకుంటే మాటలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రూరత్వానికి ఏ ఖండనా లేదు. న్యాయం వేగంగా, నిర్మాణాత్మకంగా, ఆదర్శప్రాయంగా ఉండాలన్నారు. బాధితురాలి కుటుంబానికి ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్న వారందరికీ తాను సంఘీభావం తెలుపుతున్నానని లోకేష్ పోస్ట్ చేశారు. ప్రతి మహిళకు భద్రత, గౌరవాన్ని ఇవ్వడానికి మనం ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. మంచి మనిషిగా ఉండడమే అత్యంత ప్రభావవంతమైన నిరసన అని, అబ్బాయిలు పురుషులందరికీ నా సందేశం ఇదే అని, ఇది అందరి పోరాటం కావాలని లోకేష్ తన ట్వీట్లో పేర్కొన్నారు. కొత్తగా ప్రారంభించిన స్కిల్ యూనివర్సిటీలో పలు రంగాల్లో కోర్సులను దసరా నుంచి ప్రారంభించనున్నట్లు తెలంగాణ సీఎస్ శాంతికుమారి స్పష్టం చేశారు. యూనివర్సిటీలో దాదాపు 20 కోర్సులను నిర్వహించాలని గుర్తించామన్నారు. విజయదశమి నుంచి ప్రాథమికంగా 6 కోర్సులు ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. స్కిల్ యూనివర్సిటీలో 140 కంపెనీలు భాగస్వామ్యం అయ్యేందుకు ఆసక్తి చూపుతున్నాయన్నారు. స్కిల్ యూనివర్సిటీ ప్రారంభం, విధి విధానాల ఖరారు, కోర్సుల ప్రారంభం తదితర అంశాలపై సీఎస్ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు.
గణేష్ ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో రివ్యూ జరిపారు. విగ్రహాల ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు ఎక్కడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి పొన్నం ఆదేశించారు. మండపాల ఏర్పాటు చేసుకునేవారు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలని సూచించారు. సాధ్యమైనంత వరకు మట్టి విగ్రహాలని పెట్టాలని మండపాల నిర్వాహకులకు సలహా ఇచ్చారు. GHMC, HMDA, pollution control board నుంచి మట్టి విగ్రహాల పంపిణీపై ఆరా తీశారు మంత్రి. ఈ సమీక్షలో GHMC, police, water works, revenue, ఆర్ఎన్బితో పాటు ఇతర శాఖల అధికారులు, భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు. తెలంగాణ సర్కారు ఏర్పాటు చేసిన కాళేశ్వరం కమిషన్ విచారణలో దూకుడు పెంచింది. అఫిడవిట్ సమర్పించిన వారికి మరోసారి సమన్లు జారీ చేయనుంది. అఫిడవిట్లు దాఖలు చేసిన అధికారులను క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది కమిషన్. ఇప్పటి వరకు కమిషన్ ముందుకు 50 మందికి పైగా వచ్చిన అఫిడవిట్లు పరిశీలించింది. ఇప్పటి వరకు మాజీ సీఎస్ అఫిడవిట్ సమర్పించలేదని కమిషన్ చెబుతోంది. ప్రాజెక్టులో కీలకంగా వ్యవహరించిన వారికి ఈ వారంలోనే నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంది. కాళేశ్వరం అవకతవకలపై కమిషన్ ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చింది. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వైద్యులు సమ్మె కొనసాగించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లోని వైద్యులు ఈ సమ్మెలో పాలుపంచుకున్నారు. దీంతో ఎమర్జెన్సీ మినహా అన్ని రకాల ఓపీ సేవలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. శనివారం ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు డాక్టర్ల సమ్మె కొనసాగనుంది. కోల్కతాలో అత్యాచారం, హత్యకు గురైన బాధితురాలికి న్యాయం చేయాలని, నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆసుపత్రుల్లో వైద్యులకు భద్రత కల్పించాలని కోరారు. దేశవ్యాప్త నిరసన చేపడుతున్న వైద్యులు తక్షణమే సమ్మె నిలిపివేయాలని కేంద్రం సూచించింది. వారి భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై కమిటీని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది కేంద్ర సర్కార్. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన చేసింది. దేశంలో సీజనల్ వ్యాధులైన డెంగీ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేసింది కేంద్ర సర్కార్. మరోవైపు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అనూహ్య చర్యకు దిగింది. సుమారు 43 మంది డాక్టర్లను బదిలీ చేస్తూ శనివారం నాడు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఆరోగ్య శాఖ నుంచి డాక్టర్ల బదిలీ నోటిఫికేషన్ వెలువడిన వెంటనే వైద్య వర్గాలు, విపక్ష పార్టీల నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. ఏకకాలంలో పెద్ద ఎత్తున వైద్యులను బదిలీ చేయడం ప్రభుత్వ ప్రతీకార ధోరణికి నిదర్శనమని ఆరోపించాయి. బీజేపీలో సభ్యత్వ నమోదుపై ఢిల్లీలో కీలక సమావేశం నిర్వహించారు Bharatiya Janata Party chief JP Nadda. JP Nadda అధ్యక్షతన ఈ భేటీ కొనసాగింది. తెలంగాణలో 50 లక్షల సభ్యత్వమే టార్గెట్గా పెట్టుకుంది బీజేపీ అధిష్టానం. దేశవ్యాప్తంగా 5-6 నెలల పాటు బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ కొనసాగనుంది.
తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో తాత్కాలిక గేటును అమర్చారు. మొత్తం 5 ఎలిమెంట్లను అమర్చడంతో నీటి వృధాకు అడ్డుకట్టపడింది. శనివారం సాయంత్రానికి స్టాఫ్ లాక్ గేట్ ఏర్పాటు విజయవంతం కావడంతో అధికారులు, ఇంజనీరింగ్ సిబ్బంది సంబరాలు చేసుకున్నారు. డ్యాం గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో ఈ పనులు జరిగాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తుంగభద్ర జలాశయానికి వరద పోటెత్తింది. అయితే 19వ గేటును దించే క్రమంలో ఒక్కసారిగా విరిగి గేటు కొట్టుకుపోయింది. తన చారిటీని కావాలనే కొంతమంది కుట్రతో రద్దు చేయించారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతిని ఆయన కలిశారు. సదాశివపేటలో కబ్జాకు గురైన తన చారిటీ భూములపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు తెలిపినట్టు కేఏ పాల్ వెల్లడించారు.
సైటేషన్ ఇచ్చాం ఇక్కడ ఇప్పుడున్న కలెక్టర్ మేడంకి. ఏమని? డబల్ రిజిస్ట్రేషన్ అయిని కలెక్టరే క్యాన్సిల్ చేయొచ్చు, గవర్నమెంట్కి పవర్స్ ఇచ్చారు సుప్రీంకోర్టులు. దాదాపు ఒక 17 నుంచి 30 ఎకరాలు డబల్ రిజిస్ట్రేషన్ అయ్యాయి, అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అక్టోబర్ 2 లోపుని. ఎవరైనా సొసైటీ ల్యాండ్ నా తరపుని మేము బంధువులు వండి, మిత్రులు వండి, కోఆర్డినేటర్లు వండి అని నా ఫోటో చూపించి ఎవరైనా అమ్మడానికి ప్రయత్నిస్తే మీరు కొనకండి. కొనడానికి ప్రయత్నించి కొంటే రూపాయి మీకు మిగలదు. ఎవరైనా ఇలాంటి వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తే నేను థర్డ్ బటన్ నొక్కి రాజశేఖర రెడ్డిని 7గురిని పైకి ఎలాగ పంపించానో.
వెదర్ అప్డేట్స్ చూస్తే తెలంగాణలో రాగల 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది వాతావరణ శాఖ. నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలున్నాయని చెప్పింది. ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ ఆదివారం వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువుల కాపరులు చెట్ల కింద, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని సూచించింది. కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు భారీ షాక్ తగిలింది. మైసూరు నగరాభివృద్ధి సంస్థ స్థలాల కేటాయింపుల కుంభకోణంలో సిద్దరామయ్యను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఆదేశాలు జారీ చేశారు. ప్రదీప్ కుమార్, అబ్రహం, స్నేహమయి, కృష్ణ అనే ముగ్గురు యాక్టివిస్టులు దాఖలు చేసిన పిటిషన్ల నేపథ్యంలో సీఎంను ప్రాసిక్యూట్ చేయాలని గవర్నర్ ఆదేశించారు. ఆయనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై విచారణకు ఆదేశిస్తున్నట్లు గవర్నర్ సెక్రటేరియట్ లేఖను విడుదల చేసింది.
స్పోర్ట్స్ అప్డేట్స్ చూస్తే భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ స్వదేశానికి చేరుకుంది. ఢిల్లీ విమానాశ్రయంలో ఆమెకు అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. వారిని చూసిన వినేష్ ఒక్కసారిగా భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆమెను కాంగ్రెస్ ఎంపీ దీపిందర్ హుడా, రెజ్లర్లు సాక్షి మాలిక్, బజ్రంగ్ పునియా తదితరులు ఓదార్చారు. ఇవి ఇప్పటివరకు ఉన్న ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.